ఈ రోజుల్లో చాలా అవసరము. ఈ రోజుల్లో చిన్న పిల్లలప్పటి నుంచి కూడా చాలా హెల్త్ ఇష్యూస్, పుట్టిన పిల్లలకు కూడా ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయో.
అవునమ్మా, వస్తున్నాయి.
సో మనకు లలితా సహస్రం ప్రతి దానికి కూడా రెమెడీ అమ్మా. మన లైఫ్లో ఏ ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేస్తున్నామో ఏదైనా అన్నింటికీ కూడా లలితా సహస్రంలో అనేక శ్లోకాలు ఉన్నాయి. అది నిజంగా ఒక రెమెడీ. మనం భక్తి శ్రద్ధతో నమ్మకంతో కనుక పాటిస్తే దేన్నైనా కూడా తీస్తుంది, మనలో ఆ చేంజెస్ కనిపిస్తాయి. అంత గొప్పది ఈ లలితా సహస్రము, అంత విశిష్టత ఉంది. మీరు అడిగారు హెల్త్ ఇష్యూస్ గురించి.
అనారోగ్యం ఉన్నప్పుడు ఎటువంటి నామాలు అమ్మవారిని మేము చదువుకోవాలి, పఠించాలి, వివరించండి.
లలితా సహస్రంలోనమ్మా సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అని ఒక నామం ఉంది. ఇది 112వ శ్లోకంలో సెకండ్ లైన్ ఉంటుంది చూడండి.
112వది కదమ్మా.
112 112లో సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి.
అమ్మా మృత్యు నివారణి
ఇది చాలా అద్భుతమైన మంత్రం అమ్మ. ఇది నామము. అదే కనుక మనం మంత్రంగా తీసుకుంటే ఇది ఒక మంత్రము. దీనికి లాస్ట్లో యై నమః ఒక్కటి యాడ్ చేయాలి.
అని జోడించాలి.
సర్వమృత్యు నివారిణి యై నమః.
సర్వమృత్యు నివారణి, సర్వవ్యాధి ప్రశమణి, సర్వమృత్యు నివారణీయై నమః.
ఇది ఎంత అద్భుతమైన మంత్రం అంటేనమ్మా, ఇక్కడ దీని మీనింగ్ తెలుసుకుందాం.
అర్థం
సర్వ వ్యాధి ప్రశమని, అన్ని సర్వము అంటే ఏదైనా అన్ని బాధలు, వ్యాధి అంటే రోగములు, ప్రశమని అంటే ప్రశమింపజేస్తుంది అంటే తీసేస్తుంది.
అన్ని
సర్వ మృత్యు నివారిణి, మృత్యు అంటే ఇక్కడ భయం అని అర్థం. ప్రతి మనిషి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు భయం ఎక్కువ పడతారు. ఏమవుతుందో ఏంటవుతుందో అని పాపం ఒకటి డబ్బులు ప్రాబ్లము వల్ల కూడా భయము, అలాగే తగ్గుతుందో తగ్గదో, పిల్లలు ఉన్నారు పెద్దవాళ్ళు, ఏం చేయాలి, ఎలా ఉంటారు, ఈ దీంతో ఈ భయంతో వాళ్ళ రోగం ఇంకా పెంచుకుంటున్నారు.
ఎలా ఉంటాము? అవునమ్మా. అవునమ్మా, నిజమే.
కానీ ఆ భయం కూడా సహజం, పాపం
భయమే సగం మనిషిని చంపేస్తుందమ్మా, నిజం.
చంపేస్తోంది.
అవును,
సో మనకున్న ప్రాబ్లం ఎంతైతే ఈ భయము ఆ ప్రాబ్లం అంత పెద్ద చేస్తుంది.
పెంచేస్తుంది. అవును.
సో ఆ భయాన్ని తీసేస్తుంది. సర్వమృత్యు నివారిణి, నివారిణి అంటే తీసేస్తుంది.
ప్రశమణి, సర్వమృత్యు నివారణి.
ఎప్పుడైతే మనం అమ్మవారిని భక్తి శ్రద్ధతో నమ్మకంతో మనం ఈ నామం కనుక చదివితే మనలో ఉన్న భయాన్ని తీసేస్తుంది, మన రోగాలని పూర్తి నివారణ చేస్తుంది. అంత గొప్ప మంత్రము నామము ఈ లలితా సహస్రంలో ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే రోగములు హెల్త్ ఇష్యూస్, ఆ హెల్త్ ఇష్యూస్ రావడానికి కూడా చాలా కారణాలు ఉంటాయమ్మా. ఒకటి నార్మల్గా మన హెల్త్, మన లైఫ్ స్టైల్, మ్యాక్సిమం రోగాలు కూడా లైఫ్ స్టైల్ చేంజ్ మూలంగానే వస్తున్నాయమ్మా.
అవునమ్మా, నిజమే, అవి కూడా.
యంగ్గా చక్కగా ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ సరిగ్గా ఉండదు.
ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది.
అవును, ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. రోగాలకి ఇంకొక మెయిన్ కారణం స్ట్రెస్. ఈ స్ట్రెస్ ఎక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు బాడీలో నెగిటివిటీ వెళ్తుంది కదమ్మా.
కరెక్ట్ అమ్మా.
రోగాలు ఎప్పుడు వస్తాయి? మన లోపల హ్యూమిడిటీ సరిగ్గా లేకుండా, అది మన పల్స్ అవన్నీ యాక్టివేట్ సరిగ్గా లేకపోతే కదా ఎక్కడో నొప్పులనో ప్రాబ్లంలనో రోగాలనో లేకపోతే జ్వరమనో ఇవన్నీ వస్తున్నాయంటే లోపల ఏదో మనకి ప్రాబ్లంగా ఉంది, అంటే సరిగ్గా పనిచేయట్లేదు, దాని గురించి వస్తున్నాయి.
అవును.
సో ఈ రాకుండా ఉండడానికి మనం కొంచెం కొత్త హెల్త్ బాగుండాలి అంటే భోజనం అది సరిగ్గా ఉండాలి. సాత్విక భోజనం చేస్తే చాలా మంచిది. తర్వాత మనము టైం టు టైం భోజనం కూడా టైం టు టైం చేసిన వాళ్ళకి కాస్త హెల్త్ బాగుంటుంది. ప్లస్ మన ఆలోచనలు, మనం బుర్రను పాడు చేసుకుంటాం కదమ్మా.
అవును.
చాలామంది హెడేక్తో, ఎంతమంది సివియర్ హెడేక్తో బాధపడుతున్నారు. ఎవరిని చూసినా కూడా వాళ్ళు అంటారు మాకు ఎలాంటి ఆలోచనలు మేము ఆపుకోలేకుండా ఉంటాము. స్ట్రెస్ అంతా ఇక్కడ పెట్టుకున్నారమ్మా. పెట్టుకుని అదే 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 ఆలోచిస్తుంటే ఇప్పుడు చూడండి, నెగిటివ్ పాజిటివ్, అది మన ఎనర్జీ అనుకోండి, నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ రెండు ఉన్నాయి కదా.
ఆలోచిస్తూ ఉంటారు. అవును. Positive energy.
నెగిటివ్ ఎనర్జీలో అందరూ 90% అందరూ నెగిటివ్ ఎనర్జీలో ఉంటున్నాము. ఆ నెగిటివ్ ఎనర్జీ మనం దాన్ని పెంచుకుంటున్నాము. ఎంత ఉంటుంది అది ఉంటూ ఉంటూ దాన్ని ఆలోచిస్తూ ఆలోచిస్తూ పెంచుకుంటున్నాము.
పెద్దదా? అవును, మన చేతుల్లోనే ఉంది అసలు తగ్గించుకోవాలని పెంచుకోవాలని, కానీ ఎక్కువ ఆలోచన చేసి పాడు చేసుకుంటున్నాం ఆరోగ్యాన్ని.
మన చేతుల్లోనే ఉంది, పాడు చేసుకుంటున్నాము. సో అలాగే పాజిటివ్, ఇప్పుడు ఈ పాజిటివ్ ఎనర్జీ అంటే ఒకవేళ మనకి ప్రాబ్లం ఉంది, బాధ ఉంది, కష్టం ఉంది, దానిని మనం పాజిటివ్గా ఇవాళ వచ్చింది కదా ఈ కష్టము, దాన్ని ప్రయత్నం చేద్దాము, దాని నుంచి మనం ఎలా బయటపడదామా, ఆ బాధ ఎలా తీరుతుందా. బాధ ఉంది కానీ బాధ బాధ ఎందుకు ఇలాగ ఎందుకు ఇలా అనుకుంటే అది ఎక్కువ అవుతుంది మీకు. ఏం పర్వాలేదు, ఈ బాధ ఇవాళ ఉంది కదా, దాన్ని మనం ఎలాగ బయటకు పడదామా దాని నుంచి అని ఆలోచన పాజిటివ్గా ఆలోచించండి. ఆ బాధను మర్చిపోయేలాగా మీరు కాస్త ఏదో ఒకటి స్పిరిచువల్లో శ్లోకం కానీ మంత్రం కానీ, లేకపోతే మంచి మీకు హ్యాపీనెస్ ఇచ్చేది. కొంతమందికి డ్యాన్స్ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి పాటలు అంటే సంగీతం అంటే ఇష్టము.
అవును, పాటలు ఇష్టం.
మీ స్ట్రెస్ని రిలీఫ్ చేసుకోవాలి అంటే ఒకటి స్పిరిచువల్గా ఉండండి. ఒకవేళ అందులో కుదరదు అంటే కొంచెం పాటలు, సంగీతము, లేకపోతే డ్యాన్సు, దీంతో కూడా మీరు స్ట్రెస్ రిలీఫ్ ఉంటారు.
ఈ బాధలు ఉన్నప్పుడు కూడా, హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఆ హెల్త్ను ఎక్కువ పట్టుకోకుండా, ఏ బాధ ఉందో దాన్ని తలుచుకోకండి, వచ్చింది ఉంటుంది, దాన్ని తలుచుకుంటే మీ బాధ ఎక్కువ అవుతుంది, దాన్నే తలుచుకుంటుంటే మీరు డౌన్కి వెళుతున్నారు.
ఎక్కువ అవుతుంది. అవును.
దాన్ని తలుచుకోకుండా మీరు యాక్టివ్గా ఉండండి, ఎంగేజ్గా ఉండండి. మనని మనం ఎంగేజ్గా ఉంచుకోవాలి మంచి పనులతోటి. ఆ ఎంగేజ్గా ఉంటే మీ బాధను మర్చిపోతారు.
మర్చిపోతా, నిజమే.
ఒక విషయం చెప్పనా ఇక్కడ మీకు, ఇప్పుడు మనకి ఒక 2 days ముందు చాలా పెద్ద యాక్సిడెంట్ అయ్యి ఒక పెద్ద కొంచెం దెబ్బ తగిలింది, చేతి మీదో కాలు మీదో. ఆ 2 రోజులు చాలా బాధపడిపోతున్నా, అయ్యో ఇంత పెద్ద దెబ్బ అని. ఇంకో 2 రోజుల తర్వాత మళ్ళీ పెద్ద యాక్సిడెంట్ అయ్యి ఈ ఇంకోటి ఏదో పెద్ద దెబ్బ తగిలింది. ఈ బాధను మర్చిపోతాం,
దానికన్నా ఇది ఎక్కువ ఉంది అని అంటుంది, అనిపిస్తుంది.
ఇది మర్చిపోతాము, దాన్ని పట్టుకుంటాము. అలాగే మనం కూడా మనకి ఏ బాధలైతే ఉందో అది దాన్ని మనం మర్చిపోవడానికి ప్రయత్నం చేయాలి. ఉంది అని అనుకోకూడదు, ఉన్నా కూడా లేదు అని అనుకోవాలి. నిన్ననే నేను ఎక్కడైతే ఉన్నానో మీరు చెప్తే చాలా ఆశ్చర్యపోతారు, లైవ్ ఎగ్జాంపుల్. ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటూ ట్రీట్మెంట్ జరుగుతోంది, ఆ పేరు అది చెప్పను నేను. ఆస్ట్రేలియాలో ఉంటారు వాళ్ళు, ఆస్ట్రేలియాలో ఉంటారు. అమ్మాయి చాలా 40 years అమ్మాయి, క్యాన్సర్, చాలా అంటే లాస్ట్ స్టేజ్ క్యాన్సర్ అమ్మాయి.
అయ్యో.
అక్కడ డాక్టర్స్ గివప్ ఇచ్చారు, ఇంకా మీకు ఏం అవ్వదని చెప్పారు. ఇంకా అలా చెప్పిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చారు హైదరాబాదు. ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఎవరి ద్వారానో వాళ్ళకి తెలిసింది, ఇలా లలితా పరివార్ వాళ్ళు లలితా సహస్రం అది నేర్పుతున్నారు, బాగుంటుంది, చాలా బాగుంటుంది, మీకు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మీరు జాయిన్ అవ్వండి అని. తను ఎలాగో అలా పట్టుకుని జాయిన్ అయింది క్లాసెస్. నావన్నీ వింటోంది. వింటుంటే నేను ఒక దాంట్లో ఇలాగ మీనింగ్ చెప్తున్నాను కదా, చాలా మనసుకి అట్టుకుందనమాట. అమ్మ ఎంత బాగా చెప్తున్నారు అని తను తన బాధను మర్చిపోయి ఈ దీంట్లోకి వచ్చింది. అంటే ఇది ఆలోచించడం మొదలుపెట్టింది. చూడండి, అంత బాధలో ఉంది, ఆ స్టేజ్లో ఉంది, తన బాధను మర్చిపోతుంది.
బాధలో కూడా
మర్చిపోయి ఈ దీన్ని ఎంత ఆనందం వస్తుంది కదమ్మా, ఒక పక్కన బాధ ఉన్నా దాన్ని డౌన్ చేస్తోంది ఇది, ఈ సంతోషము.
సంతోషం.
అప్పుడు తనకి అర్థమైందిట, తన ఇంట్లో తను ఇప్పుడు ఆ అమ్మాయి ధైర్యంగా ఉంది, ఎవరి ద్వారానో తెలిసింది నేను హైదరాబాద్ వస్తున్నానని. అంత అంటే తను ఏంటంటారు దాన్ని, ఇవి చేయించుకుంటోంది, థెరపీ ఉంటుంది కదా, నిన్నే రేడియేషన్ థెరపీ జరుగుతుంది.
అవును. రేడియేషన్ అమ్మా.
నిన్ననే తనకు థెరపీ ఉండాలి. థెరపీ అంటే చాలా బాధ ఉంటుందమ్మా, కీమో అంటారు కదా, కీమో ఇస్తున్నారు.
కీమోథెరపీ, కీమోథెరపీ. అవును.
ఆ చేయించుకున్నప్పుడు ఎంత బాధ ఉంటుందో, కానీ తనకి ఒక ఇదనమాట, ఎలాగైనా అమ్మ వచ్చారు నేను వెళ్ళాలని. నాకు మా మెంటర్ ద్వారా తెలిసింది, అమ్మ తను మీ దగ్గరికి వస్తుందిటని. నేను వద్దన్నాను, అమ్మ తను కిమో చేయించుకుంటుంది, అస్సలు బాగోలేదు, నేను అమ్మాయి దగ్గరికి వెళ్తాను, అతను ఎక్కడ, అమ్మాయి ఎక్కడుందో చెప్పండి, నేను వెళ్తాను అని చెప్తే తను అందిట లేదు, నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలి, అమ్మ నా దగ్గరికి వద్దు, నేను అమ్మని దగ్గరికి వెళ్ళాలని తన పేరెంట్స్ తోటి తన హస్బెండ్ తోటి వచ్చింది నిన్న.
ఓ వచ్చారా?
వచ్చింది, వచ్చి కలిసింది. బాధ ఉంటుంది, ఒక బాబు ఒక పాప, పాపం చిన్నపిల్లలు తనకి. సో కానీ తన ముఖంలో ఒక ధైర్యం చూశాను నేను.
అవునా?
ఆ ధైర్యము స్పిరిచువల్లా వచ్చింది తనకి, భక్తితో ఉండి. ఎలాగే చూడండి, ఎవరిదైనా ఇప్పుడు మీరైనా నేనైనా లైఫ్ని ఎవ్వరూ మనం జడ్జ్మెంట్ చేయలేమమ్మా.
అంతే కదమ్మా,
మన లైఫ్ ఇంత ఉంది అని ఎవరైనా చెప్పగలరా?
అసలు అది మన సాధ్యం కాదు, అది మన వల్ల కాదు.
మనం ఇంత అందంగా ఇప్పుడు మాట్లాడుతున్నామా, నవ్వుతూ ఉన్నామా, నెక్స్ట్ క్షణం ఎలా ఉంటుందో మనకేం తెలుసు, చెప్పలేము, ఎవరికీ చెప్పలేము.
హ్మ్. చెప్పలేం మనం. అవును. హ్మ్.
తనకు నేను అదే అన్నాను, ఎవరిది లైఫ్ మనం ప్రిడిక్ట్ చేయలేము.
హ్మ్. హ్మ్.
అందు గురించి ఏది జరుగుతుంది, ఇలాగ ఎందుకు అయిపోతుంది అని బాధపడే కంట ఏది జరిగినా పర్వాలేదు అని మనము దానికి ప్రిపేర్ అయిపోయి ఏం పర్వాలేదు అని మనని మనము దాన్ని ఆ నెగిటివిటీ నుంచి బయటకు వస్తే తప్పకుండా పాజిటివిటీ ఎప్పుడైతే పెరిగిందో మీలో మీకు ఆ డాక్టర్లు ఏదైతే చెప్పారో దాన్ని కూడా మీరు క్రాస్ చేస్తారు, ఇంకా బాగుంటుంది మీకు అని చాలా మంచిగా చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
ఇదే శ్లోకం నేను అమ్మాయికి ఇచ్చాను.
ఆహా!
సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అయిన మహా, ఈ శ్లోకం అమ్మాయికి ఇచ్చాను. తర్వాత ఆ అమ్మాయి ఇప్పుడు నేను అన్నాను, చూడండి అమ్మ డాక్టర్లు అమ్మాయికి టైం కూడా ఇచ్చారు, కానీ నేను అన్నాను లేదు, నాకు మీలో అది కనిపిస్తోంది, మీరు చాలా బాగుంటారు, మీరు చెయ్యండి, మన ప్రయత్నం మనం చేద్దాము, తర్వాత అమ్మవారు ఏం చేయాలో తను చూసుకుంటుంది.
అవునా? అయ్యో! హ్మ్. హ్మ్. నిజమేనమ్మా. చూసుకుంటుందమ్మా.
కానీ మనం బాధపడుతూ ఇంకా ఒకవేళ సపోజ్ వన్ ఇయర్ ఇచ్చారనుకోండి, 6 మంత్స్ ఇచ్చారనుకోండి, ఆ 6 మంత్స్ బాధపడుతూ ఉండే కంట పాజిటివ్గా నవ్వుతూ అబ్బా ఇంకా నా దగ్గర 6 నెలలు ఉంది, మనం ఎందుకు అలా తీసుకోమమ్మా?
కృంగిపోవద్దు అనేది. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. నిజమే.
భయపడతాం కదా, భయమే కదా మెయిన్.
హ్మ్.
ఇంకా నా దగ్గర ఇంకా 6 నెలలు ఉంది అలా అనుకోండి, అయ్యో ఓన్లీ 6 నెలలేనా అనుకునే బదులు 6 నెలలు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన పరీక్షిత్ మహారాజుని గుర్తు చేసుకోండి, మా పరీక్షితుల వారి దగ్గర 7 రోజులే ఉండాలి.
అలా అనుకోవాలి. <chuckles> అవును. హ్మ్. ఆ! 7 రోజులే ఉండాలి.
ఆ 7 రోజులు పాజిటివ్గా తీసుకుని భాగవతం అంతా విన్నారు, విని మోక్షానికి వెళ్ళారా లేదా?
హ్మ్. అవును. అవును.
7 రోజులు నా దగ్గర ఉందనుకున్నారా లేదా?
హ్మ్.
ఓన్లీ అయ్యే నా దగ్గర 7 రోజులే ఉందని ఏడవలేదు కదా, ఎంత ధైర్యంగా ఉన్నారు అతను.
ఏడవలేదు. నిజం. హ్మ్.
అలాగా మనం కూడా నెగిటివ్గా ఆలోచించకుండా ఆ బ్యాడ్ పర్సనల్ పాజిటివ్లోకి తీసుకోండి, అప్పుడు మీ లైఫ్ ఇంకా బాగుంటుంది, ఆనందంగా ఉండగలుగుతారు.
మన జీవితంలో అలవాటు చేసుకోవాలి. హ్మ్.
సో ప్రతి వాళ్ళకి ఈవెన్ ఈ శ్లోకం అమ్మ పాపం చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు పలకలేరు కదా.
హ్మ్. ఆ! అయితే ఈ శ్లోకం ఎన్ని సార్లు పఠించాలి? సమయము ఇవి కూడా చెప్పండమ్మా.
అవును, చాలా మంచిది.
ఎలా?
ఇప్పుడు ఈ సమయము పఠించడము మనకు ఒక మినిమం కూడా పెట్టుకోవచ్చును.
హ్మ్.
అందరి దగ్గర టైం లేని వాళ్ళకి మినిమం 11 టైమ్స్, 11 టైమ్స్ మీరు ఈ శ్లోకం చదువుకుని ప్రతిరోజు చదువుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అదే కనుక చిన్న పిల్లలు చాలా పెద్దవాళ్ళు ఇది పఠించలేరు అనుకోండి, వాళ్ళ పక్కన కూర్చోండి.
ఆ! అవును.
పక్కన కూర్చుని మనం చదువుతున్నది ఈ వైబ్రేషన్స్ వాళ్ళకి టచ్ అవ్వాలి, వాళ్ళ వినేలాగా, వాళ్ళ చెవుల్లో పడేలాగా.
ఓకే, వాళ్ళు వినేలాగా మనం చదవాలి.
ఒకవేళ ఏ పోర్షన్ అంటే వాళ్ళకి చెవులు, చేతులు ప్రాబ్లమా, కాళ్ళు ప్రాబ్లమా, లేకపోతే ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళు టచ్ చేయండి. ఈ మంత్రం చదువుతూ టచ్ చేయండి, వాళ్ళ ఆ పార్ట్ని టచ్ చేయండి. టచ్ చేస్తే ఈ వైబ్రేషన్స్ ఆ పార్ట్కి వెళ్ళి అది యాక్టివేట్ అవుతుంది. మంత్రానికి చాలా శక్తి ఉందమ్మా, కానీ ఈ జనరేషన్లో పిల్లలు వాళ్ళు కొంతమంది నమ్మరు. మంత్రానికి ఎంత శక్తి ఉందంటే అంత శక్తి ఉంది. మన పూర్వంలో ఋషులు మంత్రాలతోటే కదమ్మా ఎన్ని చేసేవారు వాళ్ళు. మంత్రాలకి నిజంగా యజ్ఞాలు చేసే మంత్రాలు చేస్తే కదా పూర్తి మన ఆ మంత్రాలు, ఒక మంత్రం అని తీసుకోవాలి, ఆ మంత్రంలో ఇంత శక్తి ఉందని నమ్మాలి, నమ్మిన తర్వాత చెయ్యాలి.
అన్నీ జరిగేవి అప్పుడు. అవును, అంత శక్తి ఉంది.
ఒక్కరోజు రెండు రోజులు చేసి నాకు ఏం అవ్వట్లేదంటే అవదమ్మా మీకు. కొన్నాళ్ళు మీరు ఇది అలా చేస్తూ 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 ఉంటే మీలో ముందు అందరికంటే ముందు ఆలోచన మారుతుంది.
ముందు అది చేంజ్ అవుతుంది.
మనకేం కావాలి చెప్పండి? మన ఆలోచన మార్చుకోవాలి.
నిజం.
ఇప్పుడు మనం బాధలో ఉండి నెగిటివ్ ఆలోచిస్తున్నాము, ఆ నెగిటివ్ ఆలోచన నుంచి పాజిటివ్కి వస్తారు, మీలో ధైర్యం వస్తుంది. భయం పోయిందంటే ధైర్యం వస్తుంది కదమ్మా, భయాపహ అంటాము.
ఖచ్చితంగా వస్తుంది.
అలాగే సర్వ మృత్యు నివారిణి, మృత్యు అంటే భయము, ఈ మృత్యువుని అమ్మవారు తీసేస్తుంది, ఆ భయాన్ని తీసేస్తుంది, తీసేసి మనకు ధైర్యం ఇస్తుంది. ఎప్పుడైతే మనలో ధైర్యం వచ్చిందో ఆటోమేటిక్గా మనం రోగం గురించి పూర్తి మర్చిపోతామమ్మా.
మర్చిపోతాం. అవునమ్మా, అది మాత్రం నిజం. <chuckles>
ఏ రోగము మనకు అనిపించదు, ఉన్నా తట్టుకునే శక్తి వస్తుంది అనిపిస్తుంది.
చిన్నదే కదా అని అనిపిస్తుంది మనకి.
తట్టుకునే శక్తి ఎప్పుడైతే వచ్చిందో మన లైఫ్ కూడా ఇంకా బాగుంటుందమ్మా. నేను ఎంతో మందికి ఇదే సేమ్ కేసు మా రాయపూర్లో ఒక అమ్మాయి చేత చేయించాను. తనకు కూడా సేమ్ ఇదే కీమో ఇచ్చారు, తనకు కూడా లాస్ట్ స్టేజ్ అన్నారు క్యాన్సర్.
క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా.
ఆ అమ్మాయి చిన్నమ్మాయే. ఎప్పుడైతే నన్ను పట్టుకుని లలితాసహస్రం పట్టుకుని ఈ నామం చదివిందో, డాక్టర్లు ఏదైతే వాళ్ళకి గివప్ ఇచ్చారో ఇంకా అవదని, ఆ అమ్మాయి ఇప్పుడు ఎంత బాగుందంటే, ఏదైతే వాళ్ళు లైఫ్ ఇంకా ఉండదు అని ఎలా అయితే చెప్పారో, ఇప్పుడు ఆ అమ్మాయి ఎంత హ్యాపీగా ఉందంటే, అంటే మీరు నేను ఎలా ఉన్నామో అలా ఉంది
లాస్ట్ స్టేజ్లో ఉన్న అమ్మాయి కూడా. అమ్మ, అది నిజంగా అమ్మవారిదేనమ్మా కృప.
ఆ అమ్మాయి. ఇలాగ మీరు నేను ఇప్పుడు ఎలా ఉన్నామో, జాబ్ చేసుకుంటోంది, తనకు కూడా ఇద్దరు పిల్లలు, ఎంత హ్యాపీగా ఉందో. కానీ నమ్ముతుంది అనమాట, నమ్మకం పెట్టుకోవాలి. అందరికంటే మనలో ఉన్నది నమ్మకం తక్కువ.
నిజమమ్మా అదైతే.
ఏమిటి ఒక్క నామం చదివితే ఏమిటి వస్తుంది
అంటారు ఒక నామం చదివితే అయిపోతుందా అని చెప్పి.
అంటారు. కానీ ఆ నామాన్ని మీరు భక్తితో చదివి నమ్మకం పెట్టుకుంటే తప్పకుండా అవుతుంది.
రోజుకి 11 సార్లు అమ్మా
రోజుకు మినిమం 11 సార్లు, దానికంటే మీ దగ్గర ఎక్కువ టైం ఉందనుకోండి ఇంకా ఎక్కువ సార్లు చదవండి.
చేసుకోవచ్చా?
కానీ 11 సార్లు ఈ నామం చదువుకుని మీరు మీ అంతటి మీరు మనసులో దాన్ని అలవాటైపోతే ఇంకా ఆ నామం అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును, నిజం.
ఎప్పుడైతే అది వెళ్ళిపోతూ ఉంటుందో మేము ఆ నామం మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, మీకు ధైర్యాన్ని తీసుకొస్తుంది, మీ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుంది అమ్మవారు. అంత అంత శక్తివంతమైన నామం అమ్మ ఇది.
చాలా సంతోషం అమ్మ. నాకు కూడా అవసరమే, ప్రతి ఒక్కరికి అవసరమే ఖచ్చితంగా అమ్మవారిది.
ప్రతి ఒక్కరికి అవసరమేనమ్మా, పెట్టుకోవాలి.
ఏ నమః అనేది చివరగా మనం జోడించుకుని కుదిరినన్ని సార్లు.
అంటే అమ్మవారిని మనం ఏ నమః అంటే ప్రార్థిస్తున్నాము. అమ్మ ఇంత చక్కటి ఆ శక్తివంతురాలైన అమ్మ, ఆ నామం మంత్రం రూపంలో ఉన్న నామాన్ని చదువుకుని ఏ నమః, నీకు నమస్కారం అమ్మా, నీకు ప్రార్థన చేస్తున్నామమ్మా అని మనము మన కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
సో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న అనారోగ్యం ఉంది అని అంటే, అదే హాస్పిటల్ బెడ్ పైన ఉన్నా సరే స్మరించుకోవచ్చు కదమ్మా.
అవును, కరోనా టైంలో ఒక పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోయింది. మన రాయపూర్ అమ్మాయి, పెద్ద ఆవిడేను, 50+ ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయింది. ఎన్ని రోజులో కోమాలో ఉంది. నాతో కానీ వాళ్ళ అమ్మాయి కాంటాక్ట్లో ఉంది. అమ్మకి ఇలా ఉంది, అమ్మకి ఇలా ఉంది, అమ్మని ఇలా తీసుకెళ్లారు, అమ్మ కోమాలో వెళ్ళిపోయింది, ముందు ఐసీయూలో పెట్టారు, తర్వాత ఇది ఇచ్చారు, ఏంటంటారు ఫైనల్గా అవన్నీ పెడతారు కదా, అవన్నీ మొత్తం ఏదేది చెయ్యాలో అంతా చేశారు.
ఆక్సిజన్.
ఇంక దాని తర్వాత ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయింది. కోమాలోకి వెళ్ళిపోయినా కూడా నేను అమ్మాయికి చెప్పాను, వాళ్ళ పాపకి, అమ్మ మీరు లోపలికి వెళ్ళనియ్యరు, ఎప్పుడైనా వెళ్ళనిస్తే మీరు ఆ అమ్మాయి అమ్మ దగ్గర పట్టుకుని ఇది చదవండి, మీరు మన ప్రయత్నం మనం చేద్దాము, మిగిలింది అమ్మవారు చూసుకుంటుంది. కానీ మనం కూడా ఏమీ చేయకుండా అమ్మవారు నువ్వే చూసుకుంటే కాదు, అమ్మవారితో ఆవిడ ఇప్పుడు కోమా నుంచి బయట వచ్చి ఈ రోజు ఎంత ఆనందంగా ఉందంటే ఇప్పుడు లైవ్ ఆవిడ
నిజం. ఓ, ఇంతమంది జీవితాలు మార్చింది లలితా సహస్రనామం అనేది ఒక్క నామం.
నిజంగానమ్మా. ఇంకా ఎన్నో ఉన్నాయి, నేను చాలా చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను.